తనకు తాను శిక్ష వేసుకున్న హెడ్ మాస్టర్. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన ప్రధానోపాధ్యాయుడు. విజయనగరం జిల్లాలో పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం పెంట జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ. మేం కొట్టలేము, తిట్టలేము, ఏమి చేయలేము అని స్టూడెంట్స్ ముందు గుంజీలు తీసిన హెచ్ఎం.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం, మీదా మాదా?